మాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి నేను మొక్కలు పెంచుతానండి. మొక్కలంటే నాకు చాలా ఇష్టం. మరి నా దగ్గర ఉండే రకరకాల మంచి మంచి మొక్కలైనా ఎవరికైనా ఇస్తాను. అలానే నాకు కావాలి అంటే మరి కొనుక్కుంటాను. మరి అవి దొరకవు అన్నప్పుడు ఎక్కడైనా ఎవరికైనా ఉన్నప్పుడు ఎలాగా అడుగుతాను, ఇస్తారనుకోండి. అలా పెంచుతూ ఉంటాను. అయితే ఇప్పుడు మేము ఒక మొక్క పెట్టుకున్నాం మేము ఆన్లైన్లో. ఎందుకనంటే ఇది ఒక సంవత్సరం నుంచి ప్రయత్నిస్తున్నానండి. ఎక్కడ ఇదిగో అన్నారు, అదిగో అన్నారు, అక్కడ లేవని కూడా అన్నారు. మరి యూట్యూబ్లో కూడా చూస్తే ఇత్తనాలు పంపిస్తాను అని చెప్పి అమ్మాయి ఎన్ని మాటలు అడ్రస్ పెట్టినా ఇది కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు అన్నది. అలా అంటుందా ఈ అమ్మాయి, ఇంతమంది పెట్టినానని నలుగురు ఐదుగురు పెట్టారండి. మా బాబు కూడా, మా బాబు చేత కూడా పెట్టించాను అడ్రస్. అయినప్పటికీ కూడా మా అమ్మాయి అలాగే చెప్పింది. ఇంకా సరేలే అని ఊరుకున్నాం. అయితే ఇంతకీ ఏం ప్లాంట్ అనుకుంటున్నారా? ఇది వైజయంతి మాల
పాండవ అండి.
పాండవత్తి.
సారీ అండి, పాండవ అండి.
సారీ అండి, పాండవబత్తి అంటే నాకు ఈ రెండు మొక్కలు కూడా ఎదురు చూస్తుంది అనమాట. వైజయంతి మాల అలానే పాండవబత్తి, ఈ రెండు కూడా కావాలి. ఈ రెండు కొనుక్కుంటే చాలు, ఇంకే మొక్కలు కొనుక్కోకూడదు, ఉన్న మొక్కలు పెంచుకోవాలని చాలా ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఉన్నానండి. ఇలాగ ఆన్లైన్లో పెట్టమని చాలామందిని అడిగినా కూడా నాకు అవ్వలేదండి. ఎందుకంటే ఇదేంటో అలా కొనేసుకోవాలి అని. మరి పాండవబత్తి అంటే చాలా గొప్ప విశేషమైన మొక్క. మరి దీని ఒక్క విలువలు ఈ మధ్యలో మాకు ఒకరు పరిచయం అయ్యారు యూట్యూబ్ ద్వారా, జ్యోత్స్న గారని. ఆవిడకి ఛానల్ ఉంది. ఆవిడ పాండవబత్తి గురించి చెప్పారు. నాకు తెలిసింది రెండు మూడు విషయాలు. ఆవిడ చెప్పిన తర్వాత చాలా విషయాలు తెలుసుకున్నాం. ఇంకా ఇంట్రెస్ట్ కలిగింది. కానీ అంతకు ముందుగానే మేము పెట్టామండి. ఆవిడ కూడా మొక్కలు వచ్చిన తర్వాత పంపిస్తానండి మీకు అని మరి మెసేజ్లో చెప్పడం జరిగింది. కానీ మాకు వచ్చేసిందండి ఇది పాండవ బత్తి. దీనికి దీన్ని ఏమి ఏ రకంగా ఉపయోగిస్తారో ఆవిడ ఏం చెప్పారో అన్నీ మీకు నేను మళ్ళీ చెబుతాను. ఈ మొక్క ఇప్పుడు మనకి ఎంత సేఫ్గా వచ్చిందో ఏంటో అనేది మనం చక్కగా చూద్దాం. చూసి మరి మీకు నేను ఇది చెబుతానండి. ఇలా చూస్తుంటే చాలా గ్రీన్గా బాగుంది. మరి ఇది ఓపెన్ చేసి కదా మరి మీకు నేను చూపించాలి. సరే, ఓపెన్ చేసి చూపిస్తాను. ప్యాకింగ్ చూసారా, చాలా బాగా చేశారండి. నేను ఇంతకు ముందు కూడా అన్నపూర్ణ మొక్క ఒకటి, వైజయంతి మాల మొక్క ఒకటి అక్కడ మా ఇంటి దగ్గర అమ్మాయి తెలిసిన అమ్మాయి చేత పెట్టించుకున్నాను. మరి వారం రోజులకు వచ్చినాయి. మరి ఎలా ఉన్నా మందే బాధ్యత అండి. వారు కూడా చాలా సేఫ్గానే పంపిస్తారు. మరి మొక్కలు కదా, ఇలా గాలి తగలకపోతే, వెలుతురు తగలకపోతే మరి చెప్పలేమన్నమాట. అయితే చాలా సేఫ్గా పంపించారు. కొంచెం పండు రంగు వచ్చినాయి, బతికించాను. వైజయంతి మాల మొక్క అయితే మంచి కొంచెం పోయిందనమాట అండి. ఎలక అనేది కొరికేసి పోయింది, లేకపోతే అది బాగానే అవును. అన్నపూర్ణ మొక్క చాలా బాగా అభివృద్ధి అయిందండి. ఇదిగో చూసారా చక్కగా ఈ ప్లాంట్ మీతో పాటు నేను చూస్తున్నానండి ఎంత బాగా వచ్చిందా అనేది.
ఇదిగోనండి, అయితే మొక్క చాలా బాగా వచ్చిందండి. దీన్ని మేము బ్రతికించుకునే తీరుతాం, బతుకుతుంది, ఇంకా దీనికి ఇబ్బంది అనేది లేదు. చూసారా, చాలా బాగా వచ్చింది. ఇది పాండవ భత్తి. ఇది దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే చక్కగా ఈ మనం ఏకత్తిలో నూనె వేసి ముందు దేవుడి కోసం మరి నూనె వేసి నూనెలో అటు ఇటు ఆకు తడిపి ఈ సుత్తని వెలిగిస్తే చక్కగా ఒత్తులాగా వెలుగుతుంది అన్నమాట. తర్వాత మరి ఏంటంటే ఆవిడ చెప్పినవి తల తలపోటు ఉంటుంది కదండి, చాలామంది తలపోటు వస్తుంది కదా, అది తగ్గుతుందట. తర్వాత దెబ్బలు ఉన్న వాళ్ళకి కూడా వేస్తే దెబ్బలు తగ్గుతాయంట. తర్వాత వాపులు తగ్గుతాయంట. ఎక్కడైనా శరీరం మీద వాపులు వస్తుంటాయి కదా, అలాగే బెనుకున కాలు బెనికింది అంటాం కదా, ఆ బెనుకులు కూడా మరి ఆకుని ఎలా ఉపయోగిస్తారో అనేది ఆవిడ చెప్పారో లేదో నేను వినలేదు. మళ్ళీ ఆ వీడియో విని ఇంకో వీడియో నేను చేస్తానులేండి. చాలా రకాలుగా ఇలా కూడా మెడిసిన్ అంటండి, ఆయుర్వేదంలో గొప్ప మెడిసిన్ అంట ఇది. అమ్మకు ఆవిడ చెప్పిన తర్వాతే, జ్యోత్స్న గారు చెప్పిన తర్వాతే మాకు చాలా విషయాలు తెలుసుకోవడం జరిగింది. అయితే మొక్క కూడా నేను ఇది ఎంత తౌసులు పట్టానంటేనండి, నేను దీపారాధన చేసేయాలి, ఇలాగా అందరు చూపిస్తూ ఉన్నారు కదా, అరుదుగానే లేండి, తక్కువగానే చూపిస్తున్నారు అనుకోండి అని చాలా ఆశపడ్డాను. ఆశ ఆశపడుతూ ఉంటే దేవుడు నెరవేరుస్తాడటండి, అదే నెరవేరింది. మరొక వీడియోలో మరో కొన్ని విషయాలు చెబుతాను. మొక్క అయితే చాలా బాగా సేఫ్గా మాకైతే వచ్చేసిందండి. ఇప్పుడు ఇది చక్కగా తీసేసి మేము వేరే దాంట్లో పెడతాను. నేను మా బాబు ఇంటి దగ్గర ఉన్నాను కాబట్టి నేను వెళ్ళిపోతాను, పట్టుకెళ్ళిపోతాను. తర్వాత మొక్కలు కానీ ఎగస్ట్రాలు వస్తే మా కోడలు కానీ కానీ మా పాపలు కానీ కానీ ఇవ్వటం జరుగుద్ది అనుకోండి. ఇది ఇప్పుడు వేరే దాంట్లో నేను పెట్టడానికి ఇక్కడ రెడీ చేసుకున్నాను చిన్న దాంట్లో, ఎందుకంటే పట్టుకెళ్ళేది కదండి, పెద్ద దాంట్లో పెట్టను, అక్కడికి వెళ్ళిన తర్వాత మార్చుకుంటాను అన్నమాట. చక్కగా ఇదిగోనండి, చాలా బాగా వచ్చిందండి. అదిగో ఆ కవర్ తర్వాత బ్లాక్ కవర్. అంటే మీకు ఏర్లు కూడా ఎంతవరకు ఉన్నాయో చూపిస్తాను. చక్కగా ఏర్లతో చాలా బాగుందండి. అమ్మ నెమ్మదిగా చాలా బాగుందండి. చూసారా, కిందకంటా ఏర్లు వచ్చినాయి. మొక్క అయితే చాలా బాగుంది, మంచి మొక్కే వచ్చిందండి. దీనికి ఇంకా మనకి ఇబ్బంది అనేది లేదు. ఇగో పిలకలు కూడా వస్తున్నాయి చూసారా చక్కగా. చాలా మంచిగా వచ్చిందండి, పెట్టుకోవచ్చు దగ్గరగా. ఇలాగా మనకి మాకు మూడు రోజులు టైం పట్టింది.
ఐదు రోజులు టైం పట్టిందటండి. మరి ఐదు రోజుల టైంకి కూడా మొక్క అయితే చాలా బాగా వచ్చింది కదా, చూశారు కదా. అంటే మీకు చెప్పడం కోసం. మరి వాళ్ళు కూడా చాలా కష్టపడి, మరి వ్యాపారమే కదండి, మనకు సేఫ్గా అందకపోతే మనం పెట్టుకోం కదా, అది బాగోలేదండి నలుగు ఒక నలుగురు పెట్టేటప్పటికి రావు సరిగానే పెట్టుకోం కదా. వాళ్ళు కూడా చాలా జాగ్రత్త తీసుకుని మనకి పంపిస్తారు కదా. చూశారు కదా, చక్కగా ఇప్పుడు ఇందులోకి పెట్టేసుకుంటామండి. ఇంతేనండి. కొంచెం మట్టేసేసి పైన మేము తర్వాత ఇంటికి వెళ్ళినప్పుడు పట్టుకెళ్ళిపోవడం జరుగుతుంది అన్నమాట. చాలా ఆనందంగా ఉందండి నాకు ఈ మొక్కను చూస్తూ ఉంటే. ఈ మొక్క కోసం నేను చాలా ఎన్నప్పటి నుంచి ప్రయత్నిస్తూ ఉన్నానన్నమాట అండి. అందుకు ఇప్పటికీ లభించింది, అది కూడా మా బాబు ఇంటి దగ్గర. ఇదే నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ హైదరాబాద్ మూల కొంచెం తొందరగా వచ్చిందండి. మాకైతే ఇంకో రెండు రోజులు ఎక్కువ పట్టినంట. అప్పుడు ఎలా వస్తుందో మొక్క బెంగ కదండి. కానీ చాలా అదృష్టం కలిగిందండి. చూసారా పాండవ భత్తి మొక్క చూసేశారు కదా. మరి వైజయంతి మాల కూడా పెట్టుకున్నామండి, అది కూడా మీకు వచ్చినప్పుడు చూపిస్తాను. అంటే మనం కొంచెం చోట్లో పెట్టుకున్నా, మరి ఎక్కువ చోట్లో పెట్టుకున్నా అరుదైన మొక్కలు పెట్టుకుంటే ఆనందమే వేరండి కదా. చూసారా, నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.